హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So friends, ఈరోజు వీడియో వచ్చేసి ఓన్లీ బిగినర్స్కి మాత్రమే అండి. ఇది stitching video. So blouse cutting ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో బ్లౌజ్ వచ్చేసి ఇది ఎయిటీ సెంటీమీటర్స్. సో మనకు ఆపోజిట్లో టూ లేయర్స్ మనకు ఓపెన్గా ఉండాలి. మన సైడ్ వచ్చేసి ఆ టూ లేయర్స్ మిడిల్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేశాను కదా ఫ్రెండ్స్, అదైతే మనకు లైనింగ్ వాష్ చేసిన తర్వాత కిందికి మీదికి వస్తుంది కదా. సో అలా కాకుండా మనకు స్ట్రైట్గా రావాలంటే ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం భుజం పైన మనకు ఒక స్టిచ్ అయితే వేస్తారు కదా, అక్కడి నుంచి వెళ్ళి కింది వరకు ఎంత ఉందనేసి మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ థర్టీన్ వచ్చింది. సో థర్టీన్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫోర్టీన్ తీసుకోవాలన్నమాట. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే మనకు కుట్లు వేస్తాం కదా, అలా కుట్ల లోపలికి వెళ్ళిపోతుంది. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. సో ఇప్పుడు నేను పైన చూపించాను కదా, అలా మార్క్ చేసిన తర్వాత ఇలా స్కేల్తో ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ పెద్ద సైజు చిన్న సైజు అన్నీ ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేశాను. సో ఇది చిన్న సైజు కాబట్టి రెండు బావు తీసుకోవాలి. రెండు బావు తర్వాత మళ్ళీ త్రీ తీసేసుకోవాలన్నమాట. మొత్తం వచ్చేసి ఐదు బావు తీసుకోవాలి షోల్డర్ దగ్గర. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే చేయాలన్నమాట. ఇక్కడ ఐదు బావు తీసుకోవాలి. పైన ఐదు బావు తీసుకున్నాం కదా, సో ఇక్కడ కూడా ఐదు బావు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ షోల్డర్ రౌండ్ తిరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఐదు బావు తీసేసుకొని ఇప్పుడు మనకి నేను ఆది బ్లౌజ్ ఎలా చూపిస్తున్నానో అలా మాత్రమే మనకి ఇక్కడ స్టిచ్ చేసి ఉంటాయి కదా రెండు జాయింట్ల దగ్గర, సో అలా మిడిల్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టేసుకొని స్టిచ్ ఎక్కడైతే వచ్చాయో, కుట్లు ఎక్కడైతే వచ్చాయో అక్కడ మాత్రమే మార్క్ చేసుకోవాలి. సో అలా మార్క్ చేసుకొని సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్లో మనకు చంక కింద కుట్లు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద ఖర్చుకు హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. అలా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పైన కూడా మనకి చంక రౌండ్ తిరిగిన దగ్గర మనకు జాయింట్ వచ్చింది కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల మనకు ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో పైనుంచి నేనైతే మార్క్ చేసుకుంటున్నాను ఎంత వచ్చింది అనేసి. ఇక్కడ ఫైవ్ టూ వచ్చిందనమాట, ఫైవ్ ఇంచెస్ టూ సెంటీస్ వచ్చింది. సో అదే అలానే మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ నేను కింద మనం బ్లౌజ్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ ఖర్చులు వస్తాయి కదా అలా అనేసి. And extra one and half inch అయితే మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే అవి మనకు కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం వచ్చేసి ఇక్కడ నైన్ వచ్చింది కదా, సో పై సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకు వీపు కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నైన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. సో ఇప్పుడు వీటన్నిటికీ మనం మార్క్ చేసేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, సో అందుకనేసి ఇక్కడ ఒకటి బావు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని మనము ఇలా రౌండ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్న విధంగా.